హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే కొత్త కొత్త పదిహేను రకాల కిచెన్ టిప్స్ని అయితే మీకు షేర్ చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే మనమైతే కాఫీ పొడి తెచ్చుకుంటాం కదా, కాఫీ పొడి వాడే కొద్దీ మనం మూత సరిగ్గా పెట్టకపోయినా లేదంటే ఒక్కొక్కసారి కొద్దిగా గాలిపోయి కూడా కాఫీ పొడి గడ్డ కట్టేస్తూ ఉంటుందన్నమాట. మనకి మరి అంత ధర పెట్టి తెచ్చుకున్నప్పుడు కాఫీ పొడి గడ్డ కట్టిందంటే మనం వేస్ట్గా పడేయలేము కదా. అందుకోసమని ఇలా అయితే చెయ్యండి, గడ్డ కట్టకుండా ఉంటుంది. ఏం లేదండి, మనం ఎలాగూ కాఫీలో పంచదార కలుపుకుంటూ ఉంటాం కాబట్టి కాఫీ పొడిలో కొద్దిగా ఒక వన్ టేబుల్ స్పూన్ అంత పంచదారను అయితే వేయండి. షుగర్ ఉండే వాళ్ళు అలా అయితే వేసుకోకుండా పెట్ మా నార్మల్గానే పెట్టేసుకోండి, లేదంటే కొద్దిగా వేస్తే ఏమీ కాదు. ఇలా లైట్గా కొద్దిగా వేసేసేయండి. ఇలా ఇంత కాఫీ పొడిలో వన్ టేబుల్ స్పూన్ అసలు షుగరే కాదనమాట. ఇలా కొద్దిగా వేసేసుకొని అంతా కలిపేసి పెట్టేసామంటే కాఫీ పొడి గడ్డ కట్టకుండా ఉంటుందన్నమాట. చాలా రోజులు ఉంటుంది. మనకి కొద్దిగా మూత లూజుగా పెట్టినా కూడా పాడవదు, ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ఎప్పుడైనా కరెంటు నైట్ టైంలో కరెంటు పోయిందంటే ఇలా ఛార్జింగ్ లైట్ లేకపోయినప్పుడు సెల్ ఫోన్లో అయితే లైట్ వేస్తూ ఉంటాం కదా. మరి లైట్ వేసినప్పుడు మనకు అక్కడి వరకే వెలుతురు ఉంటుంది. మనం దీన్ని హాల్లో కానీ ఎక్కడైనా గూట్లో కానీ లేదంటే టీపాయ్ పైన కానీ పెట్టేసి ఇలా ఒక గాజు గ్లాస్ను పెద్దదైనా సరే చిన్నదైనా సరే ఇలా పెట్టేసేయండి. చూడండి, చుట్టూరా వెలుతురు బాగా వస్తుందన్నమాట. మనం డైరెక్ట్గా పెట్టేసామనుకోండి అది పైనకి మనం వేసిన సైడ్ ఒక్కటే వెలుతురు వస్తుందన్నమాట. అలా కాకుండా ఇలా బోర్ని చేసామనుకోండి గాజు గ్లాసు చుట్టూరా వెలుతురు వస్తుంది. మనకి కరెంట్ వచ్చేంత వరకు కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఆ రూమ్ అంతా వెలుతురుగా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే ఇంట్లో నెయ్యిని కాంచుతూ ఉంటాం కదా. మరి నెయ్యి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. నెయ్యి కాంచినప్పుడు ఇలా వడగట్టేసిన తర్వాత ఇలా ఉంటుంది కదా. చూడండి, ఇదైతే ఎంత పూస పూసగా ఉందో. ఇదైతే నేను ఇంట్లో తయారు చేసిన నెయ్యి అన్నమాట. ఇది చాలా టేస్టీగా అసలు మూత తెలవంగానే ఎంత మంచి స్మెల్ వస్తుందో. మరి ఆ స్మెల్ అలానే ఉండాలి, ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా కూడా నెయ్యి అనేది పాడవకుండా ఉండాలంటే ఇలా అయితే చెయ్యండి. నెయ్యి బాక్స్లో కొద్దిగా బెల్లం ఉంటుంది కదా, ఒక చిన్న బెల్లం ముక్కని, అంటే మనకి ఎక్కువగా ఉంటే కొద్దిగా పెద్దది వేసుకోండి, లేదంటే ఇది కొద్దిగా ఉంది కాబట్టి ఇలా ఒక చిన్న బెల్లం ముక్కను వేసేసి నెయ్యిలో పెట్టేసేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా కూడా నెయ్యి అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు పాడవదన్నమాట. టేస్ట్ కూడా మారదు, కుంటు వాసన అలా రాకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ట్యాబ్లెట్ షీట్స్ అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాము. కానీ దీనివల్ల కూడా చాలా అంటే చాలా ఉపయోగం అండి. ఏంటి అయిపోయిన ట్యాబ్లెట్స్ వల్ల ఏంటి ఉపయోగం అనుకుంటున్నారా? చెప్తాను, చూసేసేయండి. ఇలా అయితే కట్ చేయండి. ఇలా ట్యాబ్లెట్ అయిపోయిన దాన్ని ఇలా కట్ చేసామంటే ఇది కొద్దిగా గట్టిగా ఉంటుంది, అలాగే షార్ప్గా కూడా ఉంటుంది. ఇలా షార్ప్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది కాబట్టి మనం దీన్ని మనం స్టవ్ను రోజు క్లీన్ చేస్తుంటాం కాబట్టి క్లీన్ చేస్తుంటాం కాబట్టి నీట్గా ఉంటుంది. కానీ ఇలా మనము ఆన్ ఆఫ్ చేసే దాని దగ్గర ఇలా మనము రుద్దామనుకోండి, అక్కడంతా మట్టి పేరుకొని పోయి ఉంటుంది. మనం రోజు అక్కడంతా నీట్గా క్లీన్ చేయలేం కదా. అందుకోసమని ఇలా ట్యాబ్లెట్ షీట్స్ పడేసేటప్పుడు ఇలా కనుక దాన్ని ఇలా ఆ ట్యాబ్లెట్ షీట్ తోటి ఇలా అన్నామంటే చూడండి, దీంట్లో ఉండే మురికి మట్టి అంతా ఇలా రాలి పడుతుందన్నమాట. నీట్గా అయిపోతుంది. ఇది కొద్దిగా షార్ప్గా గట్టిగా ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా వస్తుందన్నమాట. ఈ విధంగా మనం స్టవ్ను క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. చూడండి ఎంత డస్ట్ అనేది మురికి అనేది వచ్చేసిందో, బంక బంకగా అయిపోయి. అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి పడేసేటప్పుడు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకు పెరుగు గట్టిగా పేరాలి అన్నా, ఒక్కొక్కసారి పెరుగు తొందరగా పెరగకుండా అలానే పాలు పాలు ఉన్నా ఇలా అయితే చెయ్యండి, పెరుగు అయితే గట్టిగా పేరుతుంది. చూడండి, ఒక్కొక్కసారి మనం తోడు వేసినప్పుడు వేసినా కూడా పెరుగు పేరదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఎండు మిరపకాయ ఉంటుంది కదా, ఎండు మిరపకాయను ఒక ఎండు మిరపకాయనైతే వేయండి. లేదంటే ఒక తొడిమెలు తీసినదైనా, లేదంటే ఇలా తుంచి అయినా వేయండి. విత్తనాలు కావలిస్తే వేయండి, లేదంటే విత్తనాలు తీసేసి వేయండి. ఇలా వేసేసి పెట్టేశామంటే మనకి పెరుగు అనేది తొందరగా తోడుకుంటుంది. అలాగే పెరుగు కూడా పులుపు వాసన కానీ కొద్దిగా స్మెల్ వచ్చినట్టు కానీ లేకుండా చాలా ఫ్రెష్గా గట్టిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఏదైనా సరే ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉన్నాయనుకోండి, వాటిని వేస్ట్గా పడేస్తూ ఉంటారు. కానీ పడేయకుండా ఇలా నేను చెప్పినట్టుగా ఒకసారి అయితే ట్రై చేయండి. మీ ఇంట్లో బల్లులు బొద్దింకలకు ఇంకా చెక్ పెట్టేసేయచ్చు అనమాట. బల్లులు బొద్దింకలకు ఈ ట్యాబ్లెట్ వల్ల ఏంటి ఉపయోగము అనుకుంటున్నారా? అవునండి, మన ఇలా ఒక ఒక ఏదైనా సరే ఒక పేపర్ని కానీ లేదంటే ఇలా ఒక కవర్ని కానీ తీసేసుకొని ఒకటి కానీ రెండు కానీ ట్యాబ్లెట్స్ని అయితే దంచండి. ఇలా దంచిన తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకొని దాంట్లో కొద్దిగా పసుపును వేయండి. పసుపును వేసేసి ఇలా బాగా కలిపేసేయండి. అలాగే ఒకటి కానీ రెండు కానీ కర్పూరం బిళ్ళలు, మీ ఇంట్లో బల్లులు ఎక్కువగా ఉన్నాయనుకోండి ఒక రెండు కర్పూరం బిళ్ళలను కూడా వేయండి. ఒకవేళ మీ ఇంట్లో ఎక్కువగా ఎర్రచీమలు తిరుగుతూ ఉన్నాయనుకోండి, ఈ పొడిని అక్కడ వేసినా కూడా ఎర్రచీమలు అనేది అస్సలు రావన్నమాట. ఇంకా తర్వాత ఈ దీంట్లోనే కొద్దిగా వాటర్ వేసి మరీ గట్టిగా కాకుండా కొద్దిగా జారుడుగా ఉండేటట్టుగా వాటర్ తోటి అయితే కలిపేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇది ఇలా కలిపేసుకొని పక్కనైతే పెట్టేసేయండి. ఈ విధంగా ఉండాలి, ఇలా లిక్విడ్ మాదిరి ఉండాలన్నమాట.
ఇది మనము ఎందుకు అనేది చెప్తాను, పక్కన పెట్టేసేయండి. తర్వాత ఒక ఆనియన్ అయితే తీసేసుకొని ఆనియన్ని పైన కింద కట్ చేసేసి పైన పొట్టు అంతా తీసేసి ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేయండి. ఆనియన్ స్మెల్ అసలు బల్లులకు కానీ బొద్దింకలు కానీ అస్సలు పడదనమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పొరలు పొరలుగా తీయండి. మీకు ఎన్ని కావాలొస్తే అన్ని అయితే తీసేసుకోండి. పెద్దవైనా పర్లేదు, చిన్నవైనా పర్లేదు, ఎలా అయినా సరే ఇలా తీసి ఇలా ఓపెన్ చేసి పెట్టేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా తీసి ఓపెన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి, ఇలా పెట్టేశాం కదా. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ లిక్విడ్ని అయితే వేయండి. ఇలా వేసేసుకున్నామంటే ఇంకా మనకి ఏమవుతుందంటే దీన్ని మనం ఎలుకలు కానీ బల్లులు కానీ బొద్దింకలు కానీ, ఎక్కువగా బల్లులు బొద్దింకలు ఏ ప్లేస్లో తిరుగుతాయో ఆ ప్లేస్లో దీన్ని పెట్టేసేయండి. ఇంకా అసలు బల్లులు బొద్దింకలు రానే రావన్నమాట. దీన్ని తిన్నాయంటే చనిపోతాయి, లేదంటే ఈ స్మెల్కి వాసనకి పారిపోతాయన్నమాట. ఈ ఉల్లిగడ్డ ఘాటు అలాగే దీంట్లో ట్యాబ్లెట్ ఇవన్నీ వేసాం కదా, అసలు ఈ స్మెల్కి ఇంకా ఉండకుండా పారిపోతాయి, ఇంకా పరుగులు పెడతాయన్నమాట. ఇంకా మళ్ళీ అస్సలు రావు. మీకు నైట్ టైంలో పడుకునేటప్పుడు స్టవ్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఇలా స్టవ్ కింద స్టవ్ పైన పెట్టేసేయండి. మళ్ళీ ఉదయం లేవంగానే వాటిని అయితే తీసి పడేసేయండి. ఇలా పెట్టేసేసుకొని ఎక్కడెక్కడైతే ఉంటాయో ఆ ప్లేస్లో అంతా పెట్టేసేయండి. సింక్ దగ్గర కానీ, లేదంటే ఇలా సెల్ఫ్లో కానీ, లేదంటే సిలిండర్ దగ్గర కానీ, ఎక్కడైనా సరే ఎక్కడైతే తిరుగుతాయో ఆ ప్లేస్లో పెట్టేసేయండి. ఇంకా అసలు రావన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఒక గ్లాస్ అయితే తీసుకోండి. చాలామందికి బ్లాక్ కాఫీ అంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి అస్సలు ఇష్టం ఉండదన్నమాట. బ్లాక్ కాఫీ తాగడం వల్ల మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, ఉదయం లేవంగానే చాలా రిలాక్స్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా కాఫీ పొడిని అయితే వేసేసి బాగా వేడిగా ఉండే వాటర్ అయితే పోయండి. పోసి కలిపేసేసి ఇంకా దీంట్లో ఏమీ వేసుకోవద్దు, హనీ కానీ లేదంటే షుగర్ కానీ పాలు కానీ ఏమీ లేకుండా దీన్ని వేడి వేడిగా ఉన్నప్పుడే తాగేసేయండి. మైండ్కి చాలా రిలీఫ్గా ఉంటుంది. అలాగే వెయిట్ లాస్ కూడా అవుతారనమాట. చాలా బెనిఫిట్స్ ఉంటాయండి ఈ బ్లాక్ కాఫీ వల్ల. ఈ విధంగా కలిపేసుకొని ఇంకా తాగేసేయండి. మామూలుగా మనం చిన్నప్పుడు డికాక్షన్ తాగుతూ ఉంటాం కదా, అలా అయితే ఉంటుందన్నమాట. ఏమంటే చప్పగా ఉంటుంది, అంటే టేస్ట్ అనేది కొద్దిగా చేదుగా ఉంటుంది, షుగర్ వేయలేదు కాబట్టి చప్పగా అనిపిస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒకటి ఇలాంటి ప్లేట్ అయితే తీసేసుకోండి. దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ లేదా one and half tablespoon అంతా శనగపిండిని అయితే తీసేసుకోండి. దీంట్లోనే కొద్దిగా కాఫీ పొడి, శనగపిండిలోనే కాఫీ పొడిని కూడా వేయండి. కాఫీ పొడి వేసేసి తర్వాత దీంట్లోనే కొద్దిగా పెరుగు, మనకి పెరుగు మీగడ వేసుకున్నా పర్లేదు, లేదంటే నార్మల్ పెరుగైనా వేసేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు వేసేసి ఈ నాలుగింటిని బాగా కలపండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా కలపండి. ఇలా కలిపామంటే ఇది ఇలా అయితే అయిపోతుందన్నమాట. ఇంకా గట్టిగా అనిపిస్తే ఇంకా కొద్దిగా పెరుగును కానీ లేదంటే కొద్దిగా పాలను కానీ వేసి కలిపేసేయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మన ఫేస్కి అప్లై చేసామంటే మన ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. మన స్కిన్ అనేది మెరిసిపోతుందన్నమాట. అంత బాగా వస్తుంది. ఇలా మనము రెగ్యులర్గా వీక్లీలో ఒక త్రీ ఫోర్ టైమ్స్ కనుక చేసామంటే చాలా గ్లో వస్తుంది మన స్కిన్ అనేది. అలాగే మన స్కిన్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. అలాగే మన స్కిన్ కూడా న్యాచురల్గా తెల్లగా అయిపోతుంది అనమాట. ఎంత నల్లగా ఉండే వాళ్ళైనా రెగ్యులర్గా వాడడం వల్ల స్కిన్ అనేది చేంజ్ అయిపోయి తెల్లగా మారిపోతారు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం ఇడ్లీలేకి, దోశలేకి, పూరీలేకి, అలాగే ఉప్మాలేకి దేంట్లోకైనా సెట్ అయ్యే మంచి పల్లీ చట్నీని అయితే మీకు తయారు చేసి చూపిస్తాను, చూసేసేయండి. మనం బయట హోటల్లో, రెస్టారెంట్లో తినేటప్పుడు ఇంత టేస్టీగా ఉంది మనం చేసుకోవడానికి రాదే అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇలా చేశారంటే అంతకంటే టేస్టీగా ఉంటుంది, అలాగే సూపర్గా ఉంటుందన్నమాట. ట్రై చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసేసి దాంట్లో ఒక కప్పు పల్లీలు వేసేసేయండి. అలాగే పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేయండి, లేదంటే ఎండు కొబ్బరి ఒక చిన్న కప్పు అంత వేయండి. అలాగే పుట్నాల పప్పు కూడా ఒక చిన్న కప్పు అంత వేసేసి ఈ మూడింటిని బాగా వేయించండి. ఇలా వేగేటప్పుడే దీంట్లో కొద్దిగా పచ్చిమిర్చి అంటే ఒక ఐదారు పచ్చిమిర్చి నేనైతే తుంచి వేసాను. కొద్దిగా స్పైసీ ఎక్కువగా కావాలనుకుంటే ఇంకా కొన్ని ఎక్కువగా వేసుకోండి. నేనైతే స్పైసీ ఎక్కువగానే వేసాను. ఇంకా తర్వాత ఇవి వేగుతూ ఉన్నప్పుడే కొద్దిగా చింతపండును కూడా వేయాలన్నమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉండే పచ్చడి అనమాట. అసలు ఎంత బాగుంటుందంటే ఒట్టి పచ్చడి తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత కొద్దిగా చింతపండు వేసేసి ఇంకా ఇలా కొద్దిగా వేయించేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇదంతా ఎక్కువ హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకోండి. ఇది మంచి స్మెల్ వస్తుంది ఇవన్నీ వేగినప్పటికీ, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ అయితే. ఇంకా ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడైతే కొద్దిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం వేయించుకున్న వాటన్నింటినీ ఇలా మిక్సీ జార్లోకి అయితే వేయండి. వేసేసి ఇప్పుడు దీంట్లో మనం ఏం చేయాలంటే తగినంత ఉప్పు వేసుకోవాలి. మీకు ఎంత ఉప్పు కావాలనో అంత వేసేసుకొని ఇప్పుడైతే మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడైతే వాటర్ అయితే పోయాలన్నమాట. ఫస్టే వాటర్ పోసామంటే కొద్దిగా మెదగదు, అందుకని ఫస్ట్ అవి ఎంత మిక్సీ పట్టేసి తర్వాత వాటర్ పోసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా పట్టేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. చూడండి ఎంత బాగుందో, మనము రెస్టారెంట్లో తింటే ఎలా ఉంటుందో అంతకంటే బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. తర్వాత అదే ప్యాన్ స్టవ్ పైన పెట్టేసి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చిని కూడా వేసి వేయించండి. కావలిస్తే మీకు మినపప్పు, పచ్చిశనగపప్పు కూడా వేసుకోండి. ఇలా వేయించేసి తర్వాత ఈ పోపునంతా ఈ పచ్చళ్ళలో అయితే వేయండి. ఎంత బాగుంటుందంటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఒట్టి పచ్చడితోటి తింటారు. ఇడ్లీలు దోశలు అన్నీ పక్కన పెట్టేసి అంత బాగుంటుందన్నమాట. ఇలా ఇంకా పోపు వేసి కలిపేసుకొని వడ్డించేసుకోండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. మీకు వాటర్ ఎలా కావాలంటే గట్టిగా కావాలంటే గట్టిగా, లేదంటే ఇంకా పల్చగా కావాలంటే వాటర్ కొద్దిగా ఎక్కువగా వేసేసుకోండి. సూపర్ పచ్చడి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ప్రతిరోజు మనము డ్రై ఫ్రూట్స్ తినకపోయినా ఇలా వీక్లీలో ఒక త్రీ టైమ్స్ అయినా సరే ఇలా డ్రై ఫ్రూట్ జ్యూస్ అయితే తాగండి. మన హెల్త్కు చాలా మంచిది. అలాగే మనకు కావాల్సిన విటమిన్స్, మినరల్స్ అన్నీ అందుతాయన్నమాట. ఏం లేదండి, మన ఇంట్లో ఏ ఏ డ్రై ఫ్రూట్స్ అయితే ఉన్నాయో అవన్నీ నానబెట్టేసుకోండి. సీడ్స్ అంటే వాటర్ మిలాన్ సీడ్స్, తర్వాత ఇలా పొమ్మ మామూలుగా ఇవన్నీ ఉంటాయి కదా, గుమ్మడి విత్తనాలు, తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్, ఇవన్నీ నానబెట్టేసుకోవాలన్నమాట. తర్వాత మనము బాదం పప్పు, అలాగే పిస్తా ఉంటే పిస్తా, తర్వాత ఎండు ద్రాక్ష, అలాగే ఖర్జూరము, ఇవన్నీ వాల్నట్స్, ఇవన్నీ నానబెట్టేసుకొని నైటు ఉదయం ఆ బాదం పప్పులకి అదంతా పొట్టు తీసేసి ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని దీంట్లో ఒక సగం యాపిల్ పండును వేసేసేయండి. యాపిల్ లేకుంటే అరటి పండు, మీ ఇంట్లో ఏ ఫ్రూట్ ఉంటే అది, అది ఇది అని కాదు, ఏది ఉంటే అది. తర్వాత ఒక టీ గ్లాస్ అంతా పాలు పోసేసి, తర్వాత ఒక గ్లాస్ అంతా వాటర్ పోసి ఇంకా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఇంకా డ్రై ఫ్రూట్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇది ఒక్క గ్లాస్ తాగామంటే మన పొట్ట అనేది ఫుల్ అయిపోతుంది. అసలు మధ్యాహ్నం రెండు మూడు వరకు ఉన్నా కూడా ఆకలేదన్నమాట. అంత హెవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ జ్యూస్ను రెగ్యులర్గా తాగడం వల్ల మీ స్కిన్ అనేది చాలా గ్లోగా మెరిసిపోతుంది అనమాట, నిగనిగలాడుతుంది. పెళ్ళిళ్ళు అయ్యే పిల్లలు ఉంటారని ఉన్నారనుకోండి, పెళ్ళికి ముందర ఒక టూ మంత్స్ ఇలా చేశారంటే మీ స్కిన్ అసలు మేకప్ వేయాల్సిన అవసరం లేదు, అంత బాగా తయారైపోతుంది. అలాగే చాలా మనకి డల్గా లేకుండా చాలా హుషారుగా చాలా యాక్టివ్గా ఉంటారు ఈ జ్యూస్ తాగడం వల్ల. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మన ఇంట్లో పేస్ట్ అయిపోయిందని దీన్ని పక్కన పడేస్తూ ఉంటాము. కానీ ఇలా అయితే చెయ్యండి, మనం అయిపోయింది అనుకున్న పేస్ట్ కూడా ఇంకా చాలా అయితే ఉండిపోతుంది అనమాట. చూడండి, మనము ఇలా అయిపోయిందని చేత్తో రుద్దే కంటే ఇలా ఒక బాక్స్లో పెట్టేసి ఇలా మూతతోటి ఇలా అనేసేయండి, మొత్తం పేస్ట్ అంతా వస్తుందన్నమాట కిందికి. లేదు పైనకి కావాలంటే ఇలా కింది నుంచి ఇలా పైనకి అనేసేయండి, మీ ఇష్టం. ఎలా మీకు కిందికి కావాలంటే కిందికి, పైన కావాలంటే పైనకి ఇలా పెట్టేసి అన్నామంటే మొత్తం చూడండి పైనకైతే వచ్చేసింది కదా. ఈ విధంగా మనమైతే పేస్ట్ను వేస్ట్ కాకుండా వాడుకోవచ్చు అనమాట. ఇలా మనము చేసామంటే మనకి అయిపోయింది అనుకున్న దాంట్లో కూడా ఇంకా త్రీ ఫోర్ డేస్కి అయ్యేంత పేస్ట్ అయితే ఉండిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, మనకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు అనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చాలామంది ఎక్కడికైనా ఫంక్షన్లకు పెళ్ళిళ్ళకు వెళ్ళేటప్పుడు ఇంకా మేకప్ అయితే వేసుకుంటూ ఉంటారు కదా. మేకప్ వేసుకునేటప్పుడు చాలామంది మేకప్ పౌడరు లేదంటే అవన్నీ వాడుతూ ఉంటారు. అవి ఏది లేనప్పుడు, ఫౌండేషన్ అలా లేనప్పుడు ఇలా అయితే చెయ్యండి. ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో కొద్దిగా పౌడర్ వేయండి. అలాగే కొద్దిగా కాఫీ పొడిని వేసేసి రెండింటిని కలిపేసేసి దీంట్లో కొద్దిగా రోజ్ వాటర్ ఉంటుంది కదా, అది వేసేసేయండి. ఈ మూడింటిని వేసి కలిపేసేయండి. రోజ్ వాటరు అలాగే మనకి కాఫీ పొడి, పౌడరు ఈ మూడింటిని కలపడం వల్ల మంచి ఫౌండేషన్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. మనకి అప్పటికప్పుడు మనం బయటికి వెళ్ళి ఫౌండేషన్ కొనేంత టైం లేనప్పుడు, లేదంటే ఆ క్రీము వాడడము ఇష్టం లేనప్పుడు, చాలామందికి స్కిన్ పాడైపోతుందని ఫౌండేషన్ అలాంటివి వాడరు కదా, ఆ ప్లేస్లో ఇదైతే వాడండి. ఇలా మనకి కొద్దిగా లూజ్గా అయిందంటే ఇంకా కొద్దిగా పౌడర్ వేసేసుకొని కలిపేసుకొని ఇప్పుడైతే దీన్ని మనం ఫౌండేషన్ ఎలా అప్లై చేస్తామో అలా అప్లై చేసేసుకోండి. అప్పటికప్పుడు ఇంట్లోనే ఫౌండేషన్ అయితే రెడీ చేసుకోవచ్చు. మీ స్కిన్ కూడా చాలా గ్లోగా మెరిసిపోతుంది. ఇలా చేసేసుకొని ఇప్పుడు చూడండి, ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అప్లై చేసుకున్నామంటే మన స్కిన్ అనేది మెరిసిపోతుంది అనమాట. మనం బయట మార్కెట్లో కొంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. మనకి అప్పటికప్పుడు క్షణాల్లో రెడీ చేసుకోవచ్చు అనమాట. మనం బయటికి వెళ్ళి మళ్ళీ షాప్కి వెళ్ళి తెచ్చుకోవాల్సిన పనే ఉండదు. ఇలా కనుక రెడీ చేసేసుకొని మనం ఫౌండేషన్ వేసుకున్నామంటే మనకి స్కిన్ అనేది పాడవకుండా ఉంటుంది. అలాగే మనకి చాలా గ్లోగా కూడా కనిపిస్తుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఒక టిప్ వల్ల రెండు ఉపయోగాలు అనమాట. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కుక్కర్ని అయితే ప్రతిరోజు వాడుతూ ఉంటాం కదా. ఈ బిజీ లైఫ్లో అసలు కుక్కర్ లేకపోతే పనే కాదు నాకు తెలిసి. ఏదైనా సరే ఫాస్ట్గా అయిపోతుంది అనేసి ప్రతిదీ కుక్కర్లోనే చేస్తూ ఉంటాము. ఒక్కోసారి ఇలాంటి రబ్బర్ మనకి లూజ్ అయిపోయి మనం కుక్కర్కు మూత పెట్టేసినా కూడా లూజ్గా ఉంటుంది. అలాగే ప్రెషర్ కూడా సరిగ్గా రాదనమాట. అలాంటప్పుడు ఇలా చేయండి, మనకి ప్రెషర్ అనేది చాలా బాగా వస్తుంది. మనం అలాగే మళ్ళీ బయటికి వెళ్ళి కొత్తది కొనాల్సిన అవసరం కూడా ఉన్నదన్నమాట. అప్పటికప్పుడు రాలేదంటే ఈ విధంగా చూడండి, కొద్దిగా గోధుమ పిండి అప్లై చేసేసి ఇంకా మూతకు పెట్టేసి ఇప్పుడైతే స్టవ్కు కుక్కర్ పె కుక్కర్కు పెట్టేసి ఇంకా స్టవ్ పైన పెట్టేసేయండి. అది వేడెక్కే కొద్దీ ఈ మనకి వేసిన గోధుమ పిండి అనేది జిగటగా ఉండి దానికి అతుక్కొని పోతుందన్నమాట. ఇంకా పడిపోయే ఛాన్స్ ఉన్నది కాబట్టి మనకి విజిల్ అనేది చాలా బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కాఫీ పొడిని వాడిన తర్వాత ఇలాంటి గాజు సీసాలని పడేయకుండా మనం క్లీన్ చేసేసుకొని ఏదో ఒకటి పోసి పెట్టుకుంటూ ఉంటాము. ఏదైనా మనకు అంటే మనకి మసాలా దినుసులు కానీ యాలకులు, లవంగాలు అలాంటివి పోసి పెట్టుకుంటూ ఉంటాం కదా, వాటికి చాలా బాగుంటుంది. మరి లోపలంతా కాఫీ పొడి ఉంటుంది, ఎంత నీట్గా కడిగినా చూడండి అసలు పోనే పోలేదు. అందుకోసమని మరి చేయి పెట్టి దాన్ని క్లీన్ చేయలేం కదా, ఇలా కనుక క్లీన్ చేసామంటే మనకి నీట్గా వస్తుందన్నమాట. చూడండి ఇలా కొద్దిగా స్పూ ఒక డస్టర్ని అయితే తీసేసుకొని కొద్దిగా తీసుకోండి. దీన్ని ఒక స్పూన్కు లేదంటే ఫోర్కు కన్నా బ్యాక్ సైడ్ నుంచి ఇలా పెట్టేసేసి ఇలా అన్నామంటే చూడండి, దాంట్లో ఉండే కాఫీ పొడి కానీ వాటర్ ఉన్నా ఏది ఉన్నా నీట్గా వస్తుందన్నమాట. మనం మళ్ళీ సపరేట్గా ఇది ఎండకు పెట్టాలి అలా ఏమీ కాకుండా ఇలా మనకి నీట్గా తూడ్చేసామంటే కొద్దిసేపు ఫ్యాన్ కింద పెట్టేసామంటే లోపల తడి మొత్తం ఆరిపోతుంది. మనం ఏది పోసి పెట్టుకోవాలన్నా కూడా పోసి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము బాటిల్ని పైన కట్ చేస్తాం కదా, దీన్ని మనం ఎందుకు వాడుకోవచ్చు, దీన్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది చెప్తాను, చూసేసేయండి. మనం బాటిల్ని వాటర్ తాగిన తర్వాత లేదంటే కూలింగ్ తాగిన తర్వాత పడేస్తూ ఉంటాము. కానీ పడేయకుండా ఇలా అయితే వాడండి, మనకి చాలా బాగుంటుంది అనమాట. మనం ఏదైనా సరుకులు తెచ్చుకుంటాం కదా, సరుకులు తెచ్చుకున్నప్పుడు ఇలాంటివి టీ పొళ్ళు కానీ ఇంకా ఏదైనా సరుకులు పోసుకోవడానికి దాంట్లో చిన్న మూత ఉంది అనుకోండి, దాంట్లో పోసుకోవాలంటే అవి పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా అలా చిన్న మూత ఉన్నప్పుడు ఇలా బాటిల్ని కట్ చేసేసి ఇలా మనకు పెట్టేసుకొని పోసుకున్నాం అనుకోండి, అస్సలు పడిపోయే ఛాన్సే ఉండదు, నీట్గా ఉంటుంది, కొద్దిగా కూడా వేస్ట్ కాదనమాట. మేమైతే చిన్నగా ఉండేటప్పుడు మా ఇంట్లో ఏదైనా కిరసనాయిలు వడగట్టుకోవాలంటే మేము ఇలానే చేసేవాళ్ళం అనమాట. మా ఇంట్లో మా అమ్మ ఇలానే బాటిల్ని కట్ చేసేసి దీంట్లో నుంచి వేరే దాంట్లోకైతే పోసేదనమాట. ఇలా కనుక మనము చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఆయిల్ పెద్దది ఫైవ్ లీటర్స్దో లేదంటే ఫిఫ్టీన్ లీటర్స్దో తెస్తాం కదా, అలా అలాంటప్పుడు దీంట్లోనే వడగట్టేసి వేరే బాటిల్లోకైతే పోస్తుంది. మీరు కూడా ఇలా యూజ్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి బాగా ఉపయోగపడే టిప్పు. చూడండి, మనకైతే కుక్కర్ని ప్రతిరోజు వాడుతూ ఉంటాం కదా, ఇంకా గ్యాస్ అయిపోయేటప్పుడు అంటే సిలిండర్లో నుంచి గ్యాస్ అయిపోయేటప్పుడు ఈ కుక్కర్కి కింద అంతా మసి మాదిరి అంటుతూ ఉంటుంది. ఇంకా మసి మసి వస్తుంది కదా ఆ రోజంతా స్టవ్, ఇంకా అదంతా వచ్చేసి కొద్దిగా నల్లగా అయిపోయి మళ్ళీ మనం క్లీన్ చేసినా కూడా నల్లగానే కనిపిస్తూ ఉంటుంది. చూడండి, ఇలా నల్లగా కనిపిస్తూనే ఉంటుంది. అలాంటప్పుడు ఇలా కొద్దిగా పసుపునైతే వేయండి. ఇలా స్టవ్ను స్టవ్ను వెలిగించేసి కొద్దిసేపు కుక్కర్ను వేడి చేయండి. అంటే కొద్దిగా వేడి ఎక్కుతుంది కదా, ఎందుకంటే ఇది మనం చేసేది కొద్దిగా వేడి ఉంటే బాగుంటుంది అనమాట. కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇంకా ఇలా బోర్లి చేసి స్టవ్ ఆఫ్ చేసి బోర్లించేసి దానిపైన కొద్దిగా పసుపు, అలాగే ఉప్పు, అలాగే నిమ్మకాయ ఉప్పును తీసుకొని దాన్ని కట్ చేసి ఇలా రసం పిండేసి ఈ మూడింటిని బాగా ఇలా రుద్దండి. ఇలా రుద్దుతూ ఉన్నామంటే చూడండి మురికి చూడండి ఎంత వస్తుందో, నల్లగా వస్తుందన్నమాట. మనం ఎంత నీట్గా కడిగినా పోంది. చూడండి ఎంత ఇలా రుద్దే రుద్దుతూ ఉంటేనే మొత్తం నల్లగా వస్తుంది. ఇలా మొత్తం నీట్గా పోతుందన్నమాట, ఆ నలుపు అనేది పోతుంది. అలాగే కుక్కర్ల లోపల కూడా ఒక్కొక్కసారి నల్లగా అయిపోయి అది సరిగ్గా పోయినది కదా, మన ఇంట్లో మేడ్స్ ఉన్నారనుకోండి వాళ్ళంత నీట్గా కరగరు కాబట్టి ఇలా మనము ఒకసారి ఇలా నేను చెప్పినట్టుగా పసుపు, ఉప్పు, అలాగే నిమ్మ చెక్కతో కనుక రుద్దామంటే నీట్గా పోతుంది. కుక్కర్ అనేది కొత్త దానిలో వస్తుందన్నమాట. సైడుకు మాడిపోయినది ఉన్నా ఎలా ఉన్నా సరే ఇలా అయితే క్లీన్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు నలుపు అనేది పోయి తలతల మెరుస్తుంది అనమాట. చూసారు కదా ఎంత నీట్గా ఉందో, ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు పదిహేను రకాల టిప్స్. మరి టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.